భూమి తనకి విషం కలిపిన కాఫీ ఇచ్చిందని అపూర్వ నిందలు వేస్తూ పోలీసులను ఇంటికి పిలిపిస్తుంది. ఇక పోలీసులు ఇంటికి వచ్చిన తర్వాత భూమి నా మీద నిందపడి నేను జైలుకు వెళ్ళడం కంటే ఇక్కడే చావడం నయం అంటూ విషం కలిపిన కాఫీని తనే తాగుతూ ఉంటుంది. శరత్ చంద్ర, కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా ఎంతగానో భయపడిపోతూ ఉంటారు. అమ్మ భూమి అని చెప్పి వాళ్ళలా కంగారు పడుతూ ఉంటే ఇక కొద్దిసేపటికి భూమికి ఏమీ కాకపోవడంతో, చూసారా నాన్న, నాకు ఏమీ కాలేదు అంటే కాఫీలో విషం కలవడం అనేది అబద్ధం, కావాలని వీళ్ళు నా మీద విషం చిమ్మడానికి చేసిన ప్రయత్నం ఇది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో పోలీసులు అక్కడి నుండి వెళ్ళిపోయాక నక్షత్ర, అవును ఇదంతా నేనే చేశాను, ఎందుకంటే ఈ దత్తత జరగడం నాకు ఇష్టం లేదు కాబట్టి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పటికి కూడా నువ్వు ఈ దత్తత జరగాలని కోరుకుంటున్నావా బావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, అవును, ఎందుకంటే భూమిని చూసిన ప్రతిసారి కూడా నాకు శోభచంద్రకు నాకు పుట్టిన కూతురే గుర్తుకు వస్తుంది, అందుకే దత్తత తీసుకోవాలని నేను నిర్ణయం తీసుకున్నాను. మీకు నచ్చితే ఇక్కడ ఉండొచ్చు, నచ్చకపోతే ఇంటి నుండి నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి శరత్చంద్ర అపూర్వని నక్షత్రాన్ని ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోమని చెప్పి అంటూ ఉంటాడు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.